చెంచులక్ష్మి కాలనీ చేపల వేట అన్న పడుతున్నాడు. నడుచుకొచ్చినావు వాడి నుంచా? నడుచుకొచ్చినావు
సైకిల్ మీద వచ్చిన వాడు పెట్టే సైకిల్
అదే కదా,
దారిలో ఉన్న సైకిల్
అంత దూరం నడుచుకొచ్చినావు అనుకున్నాను నేను. అదే కదా
ఇక్కడ దారం కాదు
తెలుసు, నాకేం తెలీదా?
లోపల ఏమున్నాయి కదా
ఈ తాటి పీసులు కలపెట్టేస్తున్నాయి.
చేస్తాను.
అబ్బా
అవి నీకు తినేస్తాయి.
తినేది నాలుగు కొరమైన పనులు ఉందనుకో, ఈ తాటి మీద దూరేస్తా అది కూడా దిగేస్తుంది.
దో నువ్వు మూడేలాది పెట్టుకోవాలా? చేపలు చేపలు ఫ్రెండ్స్. ఇవన్నీ పడుతున్నాడు, బాగా పడతాడు. ఇప్పటికి 100 కిలోలు పట్టున్నాడు. అది చూడు, తాటి పీసు చూడండి ఎట్ట ఎగరుతున్నదో. బా పైలట్ పట్టాడు చూసావా విషయం అది. మనం రావడం చేప పడాలంతే. నిన్నంతా
వెళ్ళింది కదా
కొర్రమీనైతే బాగుంటుంది, అమ్మడానికైనా బాగుంటుంది. దేమవాడు కంప తీసుకుని అని చేసి అది చూడండి చేప పెట్ట ఎగరుతుంది చూడండి, అది చూడండి. అబ్బా అబ్బా ఈ తాటి పీసు ఏయ్ హైదరాబాద్ చా చించేస్తున్నావు. ఏయ్ కొరమీన కూడా అదే
కాదు
హైదరాబాద్ చా
పనగట కనుక్కొస్తుందా ఉండదు.
పోసుకుందాం ఉండు. ఓకేనా ఇష్టాపురం? ఏ ఏ ఏ చేపలు మామూలుగా వెళ్తున్నది నాయన. అబ్బా ఏం స్వామి అదే జలకండ్రిగా ఉన్నదా? నా ఇక్కడ పడింది చూడ చేప. బా అబ్బా వాళ్ళని చింపేస్తున్నాయి పాపం ఆయన వాళ్ళని.
అవి అవే పోట్లాడుతున్నాయా?
చూడు చూడు చేపలు చూడండి ఫ్రెండ్స్, ఎట్ట కొట్లాడుతున్నట్టు గిలగిల గిలగిల గిల గుడుంబా శంకర అన్నాయి. అబ్బా లాగేస్తుంది వాళ్ళని.
ఏడాడబడిందో
ఊరు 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 పడిందా చేప? పడింది ఫ్రెండ్స్, జలకండ్రి పడింది, తామర పువ్వు ఎగిరింది.
లేదు షాప్
వెలి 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 కొరమైన పడాలి అక్క. అయ్యో ఈ వలను నాశనం చేస్తున్నది ఆ చేప. పట్టి ఇసిరేసిన దాన్ని, నేలకు చంపిన దాన్ని
ఐదు కోసం కదా వస్తున్నాయి అవా.
కొరమైన కోసం. కాదు కాదు, ఐట్లు పడేస్తున్నామేమో అనేసి
ఆహా జిలేబులు
పట్టాడు, జిలేబీ పట్టాడు ఫ్రెండ్స్. పరందటే షాటే కూర వండాకు.
ఎట్లా వచ్చేసినాయి దీంట్లో చాక్ పీసులు.
ఏం చేపలా దూకేసి ఉంటాయి ఆకాశంలో నుంచి. ఆ మారు సైజు కానీ పడితే చాలు ఆయనకి. ఏనా దోమతో తీసి పట్టి
<laughs>
దోమ తెరంతో బట్టి
గౌతరంతో పట్టచ్చు. నాపుడు వాళ్ళు తెచ్చుకుని నాపుకోవచ్చు కదా.
ఒకడు ఆన్ చేసాడు.
చింపే
అవసరాలు తెచ్చావనుకో ఎక్కువ ఇయ్యే పడిపోతాయి,
చాక్ పీసులు పడిపోతాయా
ఫుల్గా పడిపోతాయి.
చాక్ పీసులే. కష్టపడి వలలో చేపలు బట్టి బురద అన్నీ చూసుకోకుండా చేస్తే ఎంతకి ఇస్తావు? 100 రూపాయలకి ఇస్తావా, 50 రూపాయలకి ఇస్తావా అంటారు వాళ్ళు.
మనం 100 రూపాయలు చెప్పాను అమ్మ, 50 రూపాయలకి అమ్ముతాను మనం.
100 50 రూపాయలకి ఇస్తే ఇయ్యా, లేకపోతే పో అంటారు. వాళ్ళు ఈ బురదలో దిగి పాపం దురదలో ఇందో చేట తేటే జంబోల జంబలహ జంబలకిడి జారి మిఠాయి కష్టపడుతుంటే ఎంతకి ఇస్తావు? కిలో 100 రూపాయలు చెప్తే 100 రూపాయలు కాదు 20 రూపాయలకి ఇస్తావు అంటారు.
అంటారు.
ఇప్పుడు ఒక ఆమె 50 రూపాయలకి 100 రూపాయలు చెప్తున్నా, ఒక ఆమె 40 రూపాయలకి ఇస్తుంది.
అదే భలే ఆమె అమ్మ ఉండదు, వాళ్ళు అంటారట నీకు అట్టంటే ఊరు అమ్మిందేమోలే.